నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. అటవీ చట్టం మేరకు ఇటీవల telangana రాష్ట్ర ప్రభుత్వం పోడు భూములకు పట్టాలు అందించేందుకు దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించింది. ఈ చట్టంపై విస్తృత అవగాహన కల్పించాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో అసలు పోడు భూములకు సంబంధించి అటవీ చట్టం ఏం చెబుతోంది, దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి, పోడు భూములకు హక్కు పత్రాలు ఎవరిస్తారు, సమస్యలుంటే ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. భారత పార్లమెంట్ 2006లో షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసితుల అటవీ హక్కుల చట్టాన్ని ఆమోదించింది. దీనినే ROFR, FRA అటవీ హక్కుల చట్టం అని వాడుకలో పిలుస్తుంటారు. గిరిజన ప్రాంతాలకు సంబంధించి ఈ చట్టం చాలా కీలకమైంది. తరతరాలుగా అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్న వారి హక్కులను గుర్తింపు లేకపోవడం వల్ల చారిత్రక అన్యాయం జరిగిందని, ఆ అన్యాయాన్ని సరిదిద్దాలనే ఉద్దేశంతోనే కేంద్రం ఈ చట్టాన్ని అమలుకు తీసుకొచ్చింది.
ఇటీవలనే పోడు భూములకు సంబంధించి telangana రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ ఆరంభం చేయటం జరిగింది. ఎవరైతే telangana రాష్ట్రంలో పోడు సాగు చేసుకుంటున్నారో వారి సాగులో ఉన్న భూమికి పట్టాలు ఇవ్వటం కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం చేయటం జరిగింది. ఈ దరఖాస్తుల స్వీకరణతో పాటుగా పోడు భూములకు పట్టాలు ఇచ్చే చట్టంపై విస్తృతంగా అవగాహన కల్పించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో telangana రాష్ట్రంలో ఎవరైతే పోడు సాగు చేసుకుంటూ ఉన్నారో హక్కు పత్రాలు లేకుండా లేదా పట్టాలు లేకుండా వారందరూ కూడా ఒకసారి మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఈ నేపథ్యంలో అసలు పోడు భూములకు సంబంధించిన చట్టం ఏం చెప్తుంది, దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి, ఈ పోడు భూములకి హక్కు పత్రాలు ఎవరిస్తారు, సమస్యలు ఉంటే ఏ విధంగా పరిష్కారం చేయాలి, చేయించుకోవాలి అనే అంశంపై ఈ రోజున మనం మాట్లాడదాం. ఏదైతే నేను ఇప్పుడు చట్టం గురించి మాట్లాడబోతున్నానో అది telangana, ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల వర్తిస్తుంది. ఈ చట్టం కేంద్రం చేసిన చట్టం, 2006లో చేసిన చట్టం, 2008 జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన చట్టం. ఈ చట్టం గురించి మనం ఇంతకు మునుపు కూడా మన కార్యక్రమంలో ప్రస్తావన చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇంత విపులంగా మాట్లాడుతున్నానంటే telangana ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది కాబట్టి.
ఏంటి ఈ పోడు భూముల సమస్య అని మనకు చూసినట్లయితే, తరతరాలుగా ఎవరైతే అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్నారో, అటవీ భూముల్ని సాగు చేసుకోవటం కావచ్చు, అటవీ ఉత్పత్తుల్ని సేకరించి దాని మీద జీవనం గడపటం కావచ్చు, అడవుల మీద మొత్తంగా జీవనాధారం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ చట్టం 2006లో భారత పార్లమెంట్ చేసేంతవరకు కూడా వారి హక్కులకి ఎలాంటి గుర్తింపు లేదు. హక్కులకు గుర్తింపు లేకపోగా పోడు వ్యవసాయం చేయటం అటవీ చట్టాల మేరకు నేరం. ఎవరైనా అటవీ భూముల్ని సాగు చేస్తే వాళ్ళ మీద అటవీ చట్టం కింద, అటవుల సంరక్షణ చట్టం కింద కేసులు పెట్టే అవకాశం ఉండేది. అట్లా ఎన్నో కేసులు పెట్టిన సందర్భం కూడా మనం చూసాం. తరతరాలుగా అడవుల మీద ఆధారపడి బ్రతుకుతున్నా కానీ వారి హక్కులకి ఎలాంటి గుర్తింపు లేకపోవటం వల్ల వారికి చారిత్రక అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని సరిదిద్దాలి అనే ఒక ఉద్దేశంతో భారత పార్లమెంటు 2006లో ఒక చట్టానికి ఆమోదం తెలిపింది. ఆ చట్టం పేరు the Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act 2006. Scheduled తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసితుల అటవీ హక్కుల చట్టం 2006. దీన్నే ROFR చట్టమని, FRA చట్టమని, అటవీ హక్కుల చట్టం అని పిలుస్తూ ఉంటాం. ఈ చట్టం చాలా కీలకమైంది, చాలా ప్రధానమైన చట్టం గిరిజన ప్రాంతాలకు సంబంధించి. మరి ముఖ్యంగా 2006 ఈ చట్టం వచ్చేంత వరకు కూడా అడవులలో చెట్లకి రక్షణకి, అడవుల్లో ఉన్న జంతువులకు రక్షణకి చట్టాలు చేశాం. కానీ అడవుల్లో ఉన్న మనుషుల హక్కులని గుర్తించే ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే అడవులలో మనుషులు ఉంటే అడవులకి నష్టం జరుగుతుంది అనే ఒక విధానాన్ని మనం నమ్మినాం కాబట్టి అది తప్పు. అడవులలో వారు ఉండటం వల్లనే అడవుల సంరక్షణ సాధ్యమవుతుంది. కొన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఎవరైతే అడవులలో నివసిస్తున్నారో వాళ్ళ హక్కుల్ని గుర్తించాలి అనే ఒక డిమాండ్ మేరకు వచ్చిన ఈ చట్టం ఆ హక్కుల్ని గుర్తించే ప్రయత్నం మొట్టమొదటిగా ఈ చట్టం ద్వారానే ఆరంభమైంది. ఈ చట్టం వచ్చిన తర్వాత 2006లో, 2005లో పార్లమెంట్లో ప్రవేశపెట్టబడింది, 2006లో చట్టమైంది. 2008 జనవరి 1వ తేదీ నుంచి ఈ అటవీ హక్కుల చట్టం అమల్లోకి రావటం జరిగింది. 2008 జనవరి నుంచి నేటి వరకు కూడా దేశవ్యాప్తంగా దాదాపుగా 40 లక్షల ఎకరాలకు పైగా దరఖాస్తులు వచ్చినాయి. వాటికి హక్కుపత్రాలు ఇచ్చే ప్రయత్నం జరిగింది. telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దాదాపు 2 లక్షల కుటుంబాలకు పైగా అటవీ హక్కు చట్టం కింద హక్కు పత్రాలు జారీ చేయటం జరిగింది.
అటవీ భూములకు హక్కు పత్రాలు కావాలని 2008 నుండి 2021 ఫిబ్రవరి నాటికి ఏపీలో 1,81,508 దరఖాస్తులొచ్చాయి. వాటిలో 98,049 హక్కు పత్రాలను ప్రభుత్వం జారీ చేసింది. telangana నుండి ఇప్పటి వరకు 1,86,679 దరఖాస్తులొచ్చాయి. ఇందులో 94,300 మందికి హక్కు పత్రాలు జారీ అయ్యాయి. హక్కుల పత్రాలు జారీ చేయడం అంటే భూమి పంపిణీ చేయడం కాదు, కేవలం ఇప్పటికే సాగులో ఉన్న భూములను గుర్తించే ప్రక్రియ మాత్రమేనని అంటున్నారు సునీల్ కుమార్. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 6 లక్షల ఎకరాల పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఇంకా తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి. హక్కు పత్రాల కోసం పెట్టుకున్న దరఖాస్తులు చాలా వరకు తిరస్కరింపబడ్డాయి. ఇంకా చాలా సమస్యలున్నాయి. అవేంటో సునీల్ కుమార్ గారి మాటల్లోనే విందాం.
2008 నుంచి 2021 ఫిబ్రవరి నెల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 1,77,000 దరఖాస్తులు వచ్చాయి మాకు అటవీ భూములకు హక్కు పత్రాలు కావాలి అని. ఇవి వ్యక్తిగత హక్కు పత్రాల కోసం. ఇందులో సామూహిక హక్కు పత్రాలు కలెక్టివ్గా కూడా రైట్స్ అడగడానికి అవకాశం ఉంది. అట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన దరఖాస్తుల సంఖ్య దాదాపు 4,000. మొత్తంగా రెండు కలుపుకొని 1,81,508 దరఖాస్తులు వచ్చినాయి హక్కు పత్రాలు కావాలి ఈ అటవీ చట్టం కింద అని. వాటికి ఇప్పటివరకు హక్కు పత్రాలు ఇచ్చిన సంఖ్య కనుక మనం చూసినట్లయితే 96,675 మందికి వ్యక్తిగత హక్కు పత్రాలు, 1,374 సామూహిక హక్కు పత్రాలు, మొత్తంగా 98,049 హక్కు పత్రాలు ఆంధ్రప్రదేశ్లో జారీ చేయటం జరిగింది. విస్తీర్ణం విషయానికి వచ్చినట్లయితే 2,39,554 ఎకరాలు వ్యక్తిగత సాగు హక్కు పత్రాలు ఇవ్వటం జరిగింది. కమ్యూనిటీ రైట్ విషయానికి వచ్చినట్లయితే 4,53,384 ఎకరాలకి సామూహిక హక్కు పత్రాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు జారీ చేశారు. అంటే దాదాపు ఒక 3 లక్షల ఎకరాలకు సంబంధించి అటవీ భూమికి హక్కు పత్రాలు జారీ చేయటం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. telangana రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు అంటే 2008 ఈ చట్టం అమల్లో వచ్చినప్పటి నుంచి 2021 ఫిబ్రవరి వరకు హక్కు పత్రాలు కావాలి అని వచ్చిన మొత్తం దరఖాస్తుల సంఖ్య 1,86,679 దరఖాస్తులు వచ్చాయి. అందులో వ్యక్తిగత హక్కు పత్రాల కోసం 1,83,252, సామూహిక హక్కు పత్రాల కోసం 3,427 దరఖాస్తులు రావటం జరిగింది. ఇందులో హక్కు పత్రాలు ఇచ్చినవి 93,639 మందికి హక్కు పత్రాలు వచ్చినాయి, వ్యక్తిగత హక్కు పత్రాలు. సామూహిక హక్కు పత్రాలు 721.
మొత్తంగా 94,360 హక్కుపత్రాలు జారీ అయితే 3 లక్షల ఎకరాలకి వ్యక్తిగత హక్కుపత్రాలు, మరొక 4.5 లక్షల ఎకరాలకి సామూహిక హక్కుపత్రాలు ఆ telangana రాష్ట్రంలో అటవీ భూములకు సంబంధించి ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఒక 3 లక్షల ఎకరాల అటవీ భూములకి సాగు చేసుకోవడానికి హక్కుపత్రాలు వచ్చినాయి. దాదాపుగా అంతే విస్తీర్ణానికి 3 లక్షల ఎకరాలకి telangana లో కూడా హక్కుపత్రాలని జారీ చేయటం జరిగింది. ఇది పెద్ద సంఖ్య. ఈ హక్కుపత్రాలు ఇవి పట్టాలు అనకూడదు, ఈ పట్టాలు కావు, హక్కుపత్రాలు అంటాం. అంటే ఇది కొత్తగా పంచిన భూమి కాదు. ఎవరైతే ఇప్పటికే ఆ చట్టం మేరకు అర్హత ఉండి హక్కులు అనుభవిస్తున్నారో ఆ హక్కులని గుర్తించే ప్రక్రియ మాత్రమే. ఇది ప్రభుత్వ భూమి పంపిణీలాగా అటవీ భూముల పంపిణీ కాదు. అటవీ భూములపై ఆల్రెడీ ఇప్పటికే ఉన్న హక్కులని గుర్తించే ప్రక్రియ ఈ చట్టంలో చేస్తున్నారు. ఆ విధంగా చూసినట్లయితే ఒక 6 లక్షల పోడు భూమి, 6 లక్షల ఎకరాల పోడు భూమిపై రెండు రాష్ట్రాల్లో కలుపుకొని హక్కు పత్రాలు ఇవ్వటం జరిగింది.
ఇటీవల telangana రాష్ట్ర ప్రభుత్వం పోడు భూములకు పట్టాలివ్వాలన్న నిర్ణయానికి వచ్చింది. దీంతో దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించింది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా చట్టంలో చేయాల్సిన మార్పు ఏమీ లేదు. ఈ చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తే సరిపోతుందని సునీల్ కుమార్ తెలిపారు. ఏమైనా మార్పులు చేయాల్సి వస్తే అది కేంద్రమే చూసుకుంటుందన్నారు.
పోడు భూమి చేసుకుంటున్నారు కానీ హక్కు పత్రాల కోసం దరఖాస్తే పెట్టుకోలేదు. కొంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు కానీ వాళ్ళ పూర్తి విస్తీర్ణానికి కాకుండా కొద్ది విస్తీర్ణాన్ని తగ్గిస్తూ, వాస్తవ విస్తీర్ణం కాకుండా తగ్గించి హక్కు పత్రాలు ఇవ్వటం జరిగింది. కొంతమంది హక్కు పత్రాల కోసం పెట్టుకున్న దరఖాస్తులు తిరస్కరించబడ్డాయి. మనం ఒకసారి ఆ నంబర్స్ కనుక చూస్తే దాదాపుగా 50% దరఖాస్తులని telangana లో, మరో 50% దరఖాస్తులు ఆంధ్రప్రదేశ్లో తిరస్కరించడం జరిగింది. వాళ్ళు వాస్తవంగా సాగులో ఉండి కూడా ఇప్పుడు దరఖాస్తులు తిరస్కరించిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు దాంట్లో. ఇవి మూడు కీలక సమస్యలు అయితే, మరొక రెండు సమస్యలు ఏంటంటే, ఏదైతే రెవెన్యూ అటవీ భూముల సరిహద్దు వివాదంలో సాగు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అటు రెవెన్యూ పట్టాలు లేకుండా ఇటు అటవీ హక్కుల పట్టాలు కూడా, అటవీ హక్కు పత్రాలు కూడా రాలేదు. చట్టమేమో రెవెన్యూ ఫారెస్ట్ వివాదం ఉన్నా సరే హక్కు పత్రాలు ఇవ్వాలంటుంది, అలా హక్కు పత్రాలు ఇవ్వలేదు. ఇక మరొకటి డీమ్డ్ ఫారెస్ట్, అంటే ఒక భూమిని అటవీ భూమిగా పూర్తిగా మారలేదు, మార్చే ప్రక్రియ కొనసాగుతుంది. ఆ ప్రక్రియ పూర్తి కాకముందే ఇంకా అక్కడ చాలామంది అనుభవంలో ఉన్న వాళ్ళు, ఆ భూమి సాగు చేసుకుంటున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఫారెస్ట్ సెటిల్మెంట్ కింద హక్కులు గుర్తించాలి. ఇది అయ్యే లోపల అటవీ హక్కుల చట్టం కింద కూడా హక్కు పత్రాలు పొందే అర్హత ఉంది. అలా హక్కు పత్రాలు ఇంకా రాలేదు. ఇవి ప్రధానమైన సమస్యలు. ఈ నేపథ్యంలో 2 సంవత్సరాల క్రితం గౌరవ సుప్రీంకోర్టులో ఈ వాద్యం నడుస్తున్న సమయంలో ఈ చట్టంపై చాలా కేసులు చాలా హైకోర్టులో నమోదైతే అవన్నీ కలిపి భారత సుప్రీంకోర్టే ఈ కేసులన్నీ కలిపి వింటుంది. ఆ కేసుల వాదనలో భాగంగా ఒక మధ్యంతర ఉత్తర్వుని భారత సుప్రీంకోర్టు 2 సంవత్సరాల క్రితం ఇచ్చింది. సారాంశం ఏంటంటే, ఎవరైతే హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకున్నారో వారి దరఖాస్తు గనక తిరస్కరణకు గురైనట్లయితే, తిరస్కరించినట్లయితే వాళ్ళని భూమి నుంచి కూడా తొలగించాల్సిందే అని సుప్రీంకోర్టు ఆదేశం. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదనే తిరస్కరించినప్పుడు వారు అటవీ భూమిలో కొనసాగటం అనేది చట్ట ఉల్లంఘన అవుతుంది, తొలగించండి అని. కానీ చాలా అభ్యంతరాలు వచ్చిన తర్వాత, చాలామంది దాన్ని ఒత్తిడి చేసిన తర్వాత భారత ప్రభుత్వం సుప్రీంకోర్టును వెళ్ళి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే విన్నవించుకున్నప్పుడు ఆ ఉత్తర్వుని తాత్కాలికంగా ఆపడం జరిగింది. ఇది ఇప్పటివరకు ఉన్న అటవీ హక్కుల చట్టం యొక్క నేపథ్యం. ఈ సందర్భంగా telangana రాష్ట్రంలో పలు దఫాలుగా అటవీ భూములకి హక్కుపత్రాలు ఇవ్వాలి, రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, పోడు భూములకి పట్టాలు కావాలి అని పెద్ద ఎత్తున డిమాండ్ రావటం, ఈ అంశంపై గౌరవ ముఖ్యమంత్రి పలు సందర్భాలుగా ప్రకటనలు చేయటం, అటవీ భూముల సమస్యలు పరిష్కరిస్తాము, పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పి దీని మీద ఒక కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చర్చోపచర్చల అనంతరం ఇప్పుడు ఈ పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి అనే ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వం కొత్తగా చట్టాన్ని కొత్తగా రూల్స్లో చేయడానికి ఏమీ అవకాశం లేదు. ఈ చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయటమే. ఈ చట్టంలో మార్పు చేర్పులు కావాలన్నా కేంద్ర ప్రభుత్వం చేయాల్సిందే. చాలా సందర్భాల్లో మనం కూడా నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఇక్కడ ఎవరైతే పోడు భూమి చేసుకుంటున్నారో వాళ్ళకి న్యాయం జరగాలి అంటే అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేస్తే చాలామందికి మనం పట్టాలు ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ఒక అవకాశం telangana లో వచ్చింది. ఎవరికైతే ఇంకా హక్కు పత్రాలు లేవో వాళ్ళు దరఖాస్తులు పెట్టుకునే అవకాశం telangana రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది.
అటవీ చట్టం ఎలాంటి హక్కులను గుర్తిస్తుంది? హక్కు పత్రాలు పొందేందుకు అర్హులెవరు? ఆ హక్కుల గుర్తింపు కోసం దరఖాస్తు చేసుకోవడం ఎలా? ఇలాంటి సాక్ష్యాధారాలను జత చేయాల్సి ఉంటుంది. ఈ చట్టం కింద హక్కు పత్రాలిచ్చే హక్కు ఎవరికుంది? ఆ ప్రక్రియ ఏంటో సవివరంగా తెలుపుతున్నారు సునీల్ కుమార్ గారు.
వేటాడటం తప్ప ఇతర అన్ని రకాల హక్కులకి ఈ చట్టంలో గుర్తింపు ఉంది. ఎలాంటి హక్కులు? అటవీ భూమిలో ఇల్లు కట్టుకొని ఉన్నారు, ఇంటి స్థలాలకి హక్కుపత్రాలు అడగొచ్చు. లేదా పోడు సాగు చేసుకుంటున్నారు, అటవీ భూముల్ని సాగు చేసుకుంటున్నారు, ఆ సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు అడగడానికి అవకాశం.
అటవీ ప్రాంతంలో చెరువులు లేదా ఇతర వనరుల నుంచి ఉత్పత్తులు తీసుకోవడానికి, గ్రేజింగ్ ల్యాండ్స్కి సంబంధించి దారులు ఏమైనా గుడులు ఉంటే వాటిపైన హక్కుపత్రాలు అడగడానికి, ఈ విధంగా దాదాపుగా అన్ని రకాల హక్కులని గుర్తించడానికి ఈ చట్టంలో అవకాశం ఉంది. అంతేకాదు, ఎవరినైనా ఈ డిసెంబర్ 13, 2005 కట్ ఆఫ్ డేట్ కంటే ముందు అటవీ భూముల నుంచి తొలగించినట్లయితే వారు కూడా ఆ భూమికి బదులుగా ఇంకో చోట భూమి అడిగే హక్కుని కూడా ఈ చట్టంలో కల్పించడం జరిగింది. దాంతోపాటుగా అడవులని రక్షించుకునే హక్కు కూడా ఈ చట్టంలో ఇచ్చారు. ఇప్పటిదాకా ఎవరైతే సాంప్రదాయ అటవీ నివాసులు, గిరిజనులు ఉన్నారో అటవీ సంరక్షణ వల్ల పాత్ర చాలా కీలకంగా ఉంది. అటవీ సంరక్షణను కూడా హక్కుగా వారికి ఈ చట్టం కల్పిస్తుంది. ఇలా అన్ని రకాల హక్కులని గుర్తిస్తూ ఈ హక్కులకి హక్కు పత్రాన్ని అడిగే అవకాశం ఈ అటవీ హక్కుల చట్టం కల్పించింది. హక్కుపత్రం అడగాలంటే వ్యక్తిగతమైన దరఖాస్తులు పెట్టుకోవచ్చు, ఇండివిజువల్ క్లెయిమ్స్ అంటారు, లేదా సామూహిక దరఖాస్తులు, కమ్యూనిటీ క్లెయిమ్స్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ దరఖాస్తు యొక్క నమూనాని ఈ రూల్స్లోనే, ఈ చట్టం కింద 2008లో అమల్లోకి వచ్చిన రూల్స్లోనే దరఖాస్తు నమూనా కూడా పొందుపరిచారు. ఫామ్ ఏ, ఫామ్ బి అని ఉంటుంది. వ్యక్తిగత హక్కుపత్రాలకైతే ఫామ్ ఏ, సామూహిక హక్కుపత్రం కోసం అయితే ఫామ్ బిలో దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ దరఖాస్తులో దరఖాస్తుదారుని పేరు, హస్బెండ్, వైఫ్ are husband, భర్త భార్య పేరు, తల్లి తండ్రి పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఎంత భూమి సాగులో ఉంది, ఎప్పటి నుంచి సాగులో ఉంది, ఇతరత్ర వివరాలన్నీ అందులో నమోదు చేసుకుంటూ 2 సాక్ష్యాధారాలని దాంతో జతపరచాలి. ఈ చట్టం నియమం ఏంటంటే, ఈ చట్ట ప్రకారం హక్కుపత్రం పొందాలి అంటే డిసెంబర్ 13, 2005 నాటికి ఆ భూమి సాగులో ఉన్నట్లయితేనే హక్కుపత్రం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ తేదీ ఎందుకు పెట్టారు అంటే ఆ తేదీన ఈ చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టబడింది. ఈ చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టబడిన తేదీని కట్ ఆఫ్ తేదీగా నిర్ణయిస్తూ ఆ తేదీ నాటికి అటవీ భూమి సాగులో ఉన్న వాళ్ళు మాత్రమే హక్కు పత్రానికి అర్హులు. అది కూడా ఎంత అంటే అంత విస్తీర్ణానికి కాదు, వాస్తవంగా ఎంత ఉందో అంత విస్తీర్ణం 10 ఎకరాలకు మించకుండా. 4 ఎకరాలు సాగులో ఉంటే 4 ఎకరాలకే హక్కుపత్రం వస్తుంది. 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకు హక్కుపత్రం వస్తుంది. 15 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకే హక్కుపత్రం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మిగిలిన 5 ఎకరాలకి హక్కుపత్రం ఇవ్వడానికి వీలుండదు. ఈ నిబంధనలకు లోబడి ఉన్న వాళ్ళు మాత్రమే దరఖాస్తు పెట్టుకోవాలి. ఒకవేళ నాన్ ట్రైబల్స్ అయితే, గిరిజనేతరులు కనుక అయినట్లయితే 2005 డిసెంబర్ 13 నాటికి సాగులో ఉంటే సరిపోదు. దానికంటే ముందు 3 తరాలుగా ఆ అటవీ భూమిపై ఆధారపడి జీవిస్తున్నట్టుగా నిరూపించుకుంటేనే హక్కుపత్రం వస్తుంది. ఒక తరం అంటే 25 సంవత్సరాలని చట్టంలో చెప్పారు. అంటే 1930 నుంచి గిరిజనేతరులు ఆ కుటుంబం ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్నట్టుగా సాక్ష్యం ఉంటేనే ఈ చట్టం కింద హక్కుపత్రం పొందడానికి అవకాశం ఉంది. ఈ విధంగా అర్హత ఉన్న వాళ్ళు హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. తమ దరఖాస్తుతో పాటుగా ఏవైనా రెండు సాక్ష్యాధారాలని, ఆ చట్టంలో పేర్కొన్న ఏవైనా రెండు సాక్ష్యాలని జతపరచాలి. ఏం సాక్ష్యాలు పెట్టడానికి అవకాశం ఉంది హక్కుపత్రం కోసం అంటే, ఈ అటవీ హక్కు చట్టం కింద రూపొందించిన రూల్స్లో రూల్ 13 ప్రకారము ఒక జాబితా ఇచ్చారు. సాక్ష్యంగా పరిగణించబడడానికి ఒక లిస్ట్ ఇచ్చారు, సాక్ష్యాధారాల లిస్ట్ ఇచ్చారు. అందులోకి వెళ్ళి ఏవైనా రెండు సాక్ష్యాలని చూపించాల్సి ఉంటుంది. ఏమిటి ఆ సాక్ష్యాలంటే, ఒకటి, ఆ భూమి సాగు చేసుకుంటున్నట్టుగా ఏదేని ప్రభుత్వ రికార్డులో ఎంట్రీ, రెవెన్యూ రికార్డులో కావచ్చు, ఫారెస్ట్ రికార్డ్స్లో కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వం నిర్వహించే ఏ రికార్డుల్లో అయినా ఏదైనా ఎంట్రీ ఉంటే, ఏదైనా నమోదు చేయబడి ఉంటే దాన్ని సాక్ష్యంగా తీసుకోవచ్చు. రెండు, ఏవైనా అధ్యయన నివేదికలలో కావచ్చు, ప్రభుత్వం రిపోర్ట్స్లలో కావచ్చు, పలానా భూమి పలానా వాళ్ళ సాగులో ఉంది అని కనుక నమోదై ఉంటే దాన్ని సాక్ష్యంగా పరిగణించవచ్చు. మూడవది, ఎప్పుడైనా ఇంతకు మునుపు అటవీ చట్టం కింద, అడవుల సంరక్షణ చట్టం కింద కనుక కేసు నమోదై ఉన్నట్లయితే, అటవీ భూమి సాగు చేసుకున్నట్టుగా ఆ కేసు కాగితాలు కూడా ఇందులో సాక్ష్యంగా పరిగణిస్తారు. నాలుగవది, ఆ భూమి సాగు చేసుకున్నట్టుగా అక్కడ ఏదన్నా స్ట్రక్చర్ కానీ, ఏదైనా కట్టిన కట్టడం కానీ, లేకపోతే ఇంకేదన్నా ఆధారం, ఫిజికల్ ఆధారం ఏమైనా ఉంటే దాన్ని చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఆ గ్రామంలోని ఎవరైనా ఇద్దరు పెద్దవాళ్ళు స్టేట్మెంట్, ఈ భూమిని పలానా వాళ్ళు సాగు చేసుకుంటున్నట్టుగా వాళ్ళు కనుక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని కూడా సాక్ష్యంగా పరిగణించవచ్చు. ఇందులో ఏవైనా రెండు సాక్ష్యాధారాలతోటి ఈ దరఖాస్తు ఫారాన్ని నింపి గ్రామ సభకి దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ సభనే దరఖాస్తుల స్వీకరణ, దరఖాస్తుల పరిశీలన, వీళ్ళ అవసరం అనుకుంటే భూమి సర్వేని చేపట్టడం కూడా గ్రామ సభలే చేయాలి. గ్రామ సభలు ఈ పని చేయటం కోసం అటవీ హక్కుల కమిటీని నియమించుకోవాలి. 15 మంది సభ్యులతోటి అటవీ హక్కుల కమిటీ నియామకం జరిగి ఏ గ్రామానికి ఆ గ్రామానికి గ్రామ సభ నిర్వహించుకొని ఈ దరఖాస్తుల స్వీకరణ చేయాలి. అటవీ హక్కుల కమిటీ వీటిని పరిశీలించి గ్రామ సభకు సిఫార్సు చేయాలి. గ్రామ సభ దీని మీద ఒక తీర్మానం చేసి ఎవరికి ఇవ్వాలి హక్కుపత్రం, ఎవరికి ఇవ్వకూడదు, అర్హత ఉందా లేదా, వీటన్నిటి మీద ఒక తీర్మానాన్ని చేసి ఆ తీర్మానం కాపీని సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి పంపాల్సి ఉంటుంది. డివిజనల్ స్థాయిలో ఒక SDLCని ఏర్పాటు చేయడం జరుగుతుంది, సబ్ డివిజనల్ లెవెల్ కమిటీ. అందులో RDO లేదా సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక గిరిజన సంక్షేమ శాఖ అధికారి లేదా tribal welfare, social welfare officer, ఫారెస్ట్ ఆఫీసరు, కొంతమంది ప్రజాప్రతినిధులు అందులో సభ్యులుగా ఉంటారు. వారు గ్రామ సభలు పంపించిన తీర్మానాన్ని స్క్రూటినైజ్ చేయాలి. ఇది సరి అయిందేనా కాదా, గ్రామ సభ సిఫార్సు సరిగ్గా ఉందా, చట్టానికి లోబడి ఉందా, వారికి అర్హత ఉందా, వారి ఆధీనంలో అంత భూమి ఉందా, ఇవన్నీ వెరిఫై చేస్తూ ఒకవేళ అర్హత ఉన్నట్టుగా భావించినట్లయితే హక్కు పత్రాన్ని జారీ చేయటం కోసం జిల్లా కమిటీకి సిఫార్సు చేయాల్సి ఉంటుంది. జిల్లా కమిటీ డిఎల్సి అంటారు, డిస్టిక్ లెవెల్ కమిటీ అంటాం. ఈ డిస్టిక్ లెవెల్ కమిటీలో జిల్లా కలెక్టరు, జిల్లా సోషల్ వెల్ఫేర్ లేదా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు, జిల్లా అటవీ అధికారి అందులో సభ్యులుగా ఉంటారు. వారు ముగ్గురు సంతకం పెట్టి హక్కు పత్రాన్ని జారీ చేస్తారు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.